ఇంకోటి కూడా తీసుకున్నాను, అల్ట్రా వాష్. ఇది ఇది ఏంటంటే మిషన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, మనం బట్టలు నానబెట్టేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇది లిక్విడ్ మాట. ఇది మంచిగా మనము యూజ్ చేసుకుంటే ఓన్లీ జస్ట్ నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి జాడిచ్చేస్తే వాటర్ మొత్తం బట్టలన్నీ క్లీన్గా అయితే సూపర్ అవుతుంది. సో నేను రెండు యూజ్ చేస్తున్నాను. సో రెండు అంటే ఇది అయిపోతే ఈ లిక్విడ్ అయిపోయింది అనుకో, సో అల్ట్రా వాష్ బట్టల లిక్విడ్ కనిపిస్తుందా అండి? ఇట్లా ఇట్లా వస్తుంది. సో సేమ్ అంట. ఇది ఇది కూడా చాలా బెనిఫిట్స్ వస్తున్నాయి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఇవి రెండు ఉన్నాయి. సో నేనైతే ప్రజెంట్గా ఇది యూజ్ చేశాను. నాకు ఇది కూడా బెటరే, ఎందుకంటే ఏది ఇది ఏ ఏదో ఒకటి అయిపోతే రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ ఊక పోయి తీసుకురావడం ఎందుకు అని చెప్పేసి నేను రెండు తెచ్చుకున్నాను. సో నాకు త్రీ మంత్స్ నుంచి యూజ్ చేసుకున్న ఫ్రెండ్స్, చాలా మంచి అంటే రిజల్ట్ వస్తుంది. ఊక ఉతికే లేడీస్కి అయితే చాలా ప్రాబ్లం కదా, ఇలాంటి ఆఫీస్కి పోయే వాళ్ళకి, బాయ్స్కి కానీ, సో వాళ్ళకి తొందర బట్టలు ఉతకాలి, తొందర ఆరేయాలి. సో మనం మిషన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట ఫ్రెండ్స్. తొందరగా బట్టలు క్లీన్ అవుతుంది, మస్తు మంచి రిజల్ట్ వస్తుంది. యూజ్ చేయండి. ఇది మిషన్లో యూజ్ చేస్తుంది, ప్లస్ మనం నానబెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, టేక్ కేర్.